Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP లో ఉంటే రాజకీయ సమాధేనా? ఇప్పుడు కనుక మనం మాట్లాడుకునే అంశం పైన అయితే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముప్పై ఏళ్ల పాటు మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటానన్నారు కదా, ఏం జరిగిందో ఐదేళ్లలో ప్రజలు మీకే తెలుసు, ఎందుకంటే తీర్పు ఇచ్చింది మీరే కాబట్టి. ఇక విషయం ఏంటి అంటే, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు అంటే మొన్నటి వరకు, ఇప్పుడు మారిపోతానికి రెడీ అయిపోయారు. వాళ్ళు ఏదైతే అధికారంలో ఉన్న సమయంలో మాట్లాడిన మాటలు చేసిన చేష్టలు కనుక గుర్తు చేసుకుంటే సాదాసీదా వ్యక్తికి కూడా కడుపు మండిపోతూ ఉంటుంది. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరి ఆయన టీంని కాపాడుకోలేకపోతున్నారా? అంటే ఆయన మీద నమ్మకం సన్నగిలిందా? ఇక రాజకీయ భవిష్యత్తు శూన్యం అని చెప్పేసి అర్థమైపోయిందా? ఎందుకని ఈ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులతో పాటుగా సొంత బంధువులు కూడా ఆయన వీడు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సానుకూలంగా ఉంది ప్రజల్లో. సో అందుగురించే ఆయనకి నూట యాభై ఒక్క స్థానాలతో కట్టబెట్టారు. సో ఆ గెలుపు సాదా సీదా గెలుపు కాదండి, చరిత్రలో మంచి గెలుపు అది. అటువంటి గెలుపు నిలబెట్టుకోలేకపోవటం అది కూడా చరిత్రలో మొట్టమొదటిసారి అవుతుంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికే సొంతం. ఎందుకంటే అంత గెలుపు ఎలా సాధ్యమైందో అంతకంటే ఘోర ఓటమిని సొంతం చేసుకోవడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా సాధించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలుపొందినప్పుడేమో మామూలుగా విర్రవీగల ప్రతి ఒక్కరు కూడా, వారు వీరని కాదు, ప్రతి ఒక్కరు. అదేవిధంగా పదకొండు స్థానాలకు పడిపోయారు. ఎప్పుడైనా ఉన్నదా చరిత్రలో? మీరు కనుక తీసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఎన్ని స్థానాలు గెలుచుకుంది? నూట రెండు స్థానాలు. ఆ నూట రెండు స్థానాల నుంచి వాళ్ళు ఎంతకు పడిపోయారు? ఇరవై మూడు. అంటే కేవలం వాళ్ళు కోల్పోయింది డెబ్బై తొమ్మిది స్థానాలు. ఇక్కడ వైసీపీ కోల్పోయింది నూట నలభై స్థానాలు, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని అదని ఇదని పొగిడి భజన చేసిన బ్యాచ్ అంతా కూడా చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని వీడి వెళ్ళిపోయారా? మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి మొట్టమొదటి వికెట్ అదే. మొట్టమొదటిగా పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంది, ఆయన వెన్నంటే ఉన్నారు. చివరికి ఆయనే వదిలేశారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు, ఆయన్ని వదిలివేయటం. ఆళ్ళ నాని గారు ఏకంగా రాజకీయాల నుంచే సైడ్ అయిపోయారు అని అంటే ఇక దాన్ని బట్టి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఆ పార్టీలో ఉంటే అర్థం చేసుకోండి. మోపిదేవి వెంకటరమణ గారు అత్యంత సన్నిహితులు వైఎస్ కుటుంబానికి, ఆయన కూడా దూరం అయిపోయారుగా. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత సామినేని ఉదయభాను గారు, రేపు ఎల్లుండి గ్రంథి శ్రీనివాస్ కూడా రాబోతున్నారట, అలాగే వంగ గీతా గారు కూడా రాబోతున్నారట. ఇంకా క్యూ చాలా ఉందట.
సో ఎవరెవరైతే ఆ టైంలో నోటికి పనిపెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు చూసారా, వాళ్ళకైతే ద్వారాలు మూసేస్తారు. వారు కాకుండా కొంత సాఫ్ట్గా ఉండి అఫ్కోర్స్ అవినీతి చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ సైలెంట్గా ఉన్న వాళ్ళు మాత్రం దారులు కొంత తెరుచుకునే ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు సామినేని ఉదయభాను గారు ఉన్నారు. ఆయన ఏ రోజు కూడా పన్నెత్తి మాటనలా, సో welcome చేసుకోవచ్చు. అట్లాగే ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడు కూడా వివాదాలు జోలుకో లేకపోతే ఈ ప్రతిపక్షంగా అంటే అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ వ్యక్తిగతంగా విమర్శించకుండా ఉన్నవాళ్ళు వాళ్ళకి పర్వాలా. కానీ ఇప్పుడు కొంతమంది ఉంటారు చూసారా, కొడాలి నాని కానీ కావచ్చు, పేరు నాని కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అట్లాగే అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు. అసలు అఫ్కోర్స్ అంబటి రాంబాబుకి ఆలోచన కూడా ఉండదనుకోండి. సో వీళ్ళందరూ వల్లభనేని వంశీ కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, ఇంకా కొంతమంది చెప్పుకోవాల్సి వస్తే ఉంటారులేండి, ఇంకా లిస్ట్ అది చాలా బాగుంటుంది. వాళ్ళు మాత్రం ఇక వేరే ఏ పార్టీకి వెళ్ళే ఆస్కారం లేదు, వాళ్ళు రానిచ్చే పరిస్థితి అంతకంటే లేదు. సో దానివల్ల ఇక రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది, శూన్యమే అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే కొన్ని రికార్డ్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఏంటి అంటే వరుసగా పార్టీ గాలులకు అతీతంగా గెలిచిన వాళ్ళు కూడా ఓటమి మూట కట్టుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి హయాం తర్వాతే ఎదురయ్యింది. ఉదాహరణకి కొడాలి నాని ఉన్నాడు. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు ఆయన గెలిచాడు, కానీ గాలి వ్యతిరేకమైన గాలి, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్థాపించింది. అలాగే ఆయన వైసీపీలోకి రాగానే తెలుగుదేశం పార్టీ గెలిచింది, అప్పుడు కూడా గెలిచాడు ఆయన. మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలవటం, ఆయన ఉన్న పార్టీ గెలవటం, రెండు ఒకటే ఉండటం, వాళ్ళు ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. సో మంత్రి అయ్యారు. మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఏమైంది? ఒకే ఒక దెబ్బ, ఫస్ట్ టైం ఓటమి కొడాలి నానికి ఎదురైంది. అది దేనికి కేవలం కారణం ఎవరు? అఫ్కోర్స్ ఆయన మాట్లాడే విధానం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు కావచ్చు. ఈ రెండు వెరసి మొట్టమొదటిసారి కొడాలి నాని ఓటమి ఎదుర్కొన్నారు. అలా అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఆయనకేమైంది? ఆయన కూడా ఘోరమైన దెబ్బని చవి చూశాడు. అట్లాగే ఇంకొంతమంది ఉన్నారు, బాలినేని ఉన్నాడు, బాలినేని కూడా ఓటమి చెందాడుగా. అఫ్కోర్స్ పద్నాలుగులో కూడా ఓడిపోయారు అనుకోండి. బాలి అంటే మామూలుగా సర్వసాధారణంగా గెలిచేవాళ్ళు కూడా ఓడిపోయారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి, సర్వేపల్లిలో ఏదైతే సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆయన గెలిచి చాలా కాలమైంది, ఆయన మళ్ళీ మొన్న గెలిచాడుగా, అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమే. అట్లాగే బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాడు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలందరూ గుర్రుగా ఉన్నారు కాబట్టే ఆయన ఓటమి చెందారు. కానీ ఆయన అప్పుడు కాంగ్రెస్ పార్టీ సైతం అంటే ఆయన ఒంటరిగా ఆయనకున్న చరిష్మా వలన, ఆయన వ్యక్తిగత ఇమేజ్ వలన సంపాదించుకున్న vote bank first time first deposit సంపాదించుకున్న కాంగ్రెస్ ఏదైనా ఉందంటే అది అక్కడే చీపురుపల్లిలో. అటువంటి ఆయన మొన్న ఓటమి చెందారుగా, అది కూడా ఘోర ఓటమే. సో ఇలా రికార్డు బ్రేకింగ్గా గెలిచే వాళ్ళందరూ కూడా ఓటమి పాలైపోవటం.
ఎవరి వల్ల అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వలన. కోస్తానా, ఉత్తరాంధ్రానా, రాయలసీమ, దక్షిణ కోస్తానా ఏం అవసరంలా, ఎక్కడ తీసుకున్నా కానీ కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారి వలన. ఆయనే అన్నారు కదా, మీ ఇంటికి మంచి జరిగితే ఓట్లు వేయండి, ఎమ్మెల్యేలు చేసింది ఏమి లేదు, గడప గడప మన ప్రభుత్వంలో వాళ్ళు వెళ్ళి చేసింది ఏమీ లేదు, అందుగురించే కదా వాళ్ళందరూ కొంతమంది అడ్డం తిరిగేటప్పుడు ఆనవ రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఏం చేయాలి మేము వెళ్ళి అక్కడికి అని చెప్పేసి. సో ఈ తరుణంలో ఆయన ఏదో అనుకున్నాడు, ఇక్కడ ఏదో జరిగింది, ప్రజలు ఇంకోటి ఏదో తలిచారు, అట్లా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏమవుతుంది, అంతెందుకు సొంత కుటుంబ సభ్యులే దూరం అయిపోయారు కదా. ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు, విజయమ్మ గారు అందరి మద్దతు ఉంది, సునీతారెడ్డి గారి మద్దతు కూడా ఉంది. ఇప్పుడు వాళ్ళందరూ దూరం అయిపోయారు. సో పరిస్థితి ఏంటిగా, అసలు ఎక్కడెక్కడ లేదు చుట్టాలందరూ గుర్తొచ్చేసేస్తారు. అప్పుడు అప్పుడు దాకా సజ్జల రామకృష్ణారెడ్డి ఏమయ్యాడో తెలియదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు. అధికారంలోకి రాగానే టక్మంట వచ్చాడు ఆయన. వచ్చేసిన దగ్గర నుంచి సర్వం నేనే అన్నాడు. ఇప్పుడు సర్వం పోయిందాకా నిద్రపోవాల. అలాగే విజయసాయి రెడ్డి ఆయన ఏమైపోయాడు ఇప్పుడు తెలియదు, ఎక్కడ న్యూస్లో కనిపించట్లా. సో వీళ్ళందరూ కూడా ఎలా ఉంటారు అంటే ఇక అధికారం ఉన్నప్పుడు మాత్రమే, అంటే ఆఫ్కోర్స్ విజయసాయి రెడ్డి గారు మొట్టమొదటి నుంచి ఉన్నారనుకోండి, దానిలో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఆ ఎలిగేషన్స్ మాత్రం తీవ్రమైన ఎలిగేషన్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఆ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, మరి అత్యంతగా ఆయనకి దగ్గరగా ఉండేవాళ్ళు ఎవరు? రేపో మాప కేతిరెడ్డి గారు కూడా పార్టీ వీడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. ఎంతవరకు వస్తున్నాయో నాకైతే నమ్మకం లేదు, ఆయన ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారిని అంటి పెట్టుకొని. ఇంకా రాయలసీమలో మరి ఏ విధంగా ఉండబోతుందో ఆ తిరుగుబాటు అనేది, ఇదంతా ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేకనే ఇక వైసీపీకి భవిష్యత్తు లేదు అని భావించారా? అఫ్కోర్స్, ఎందుకంటే వాళ్ళు ఓడిపోయిన తర్వాత అయినా రియలైజ్ అయ్యి ఒక కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేసుకుంటూ ఉంటే ఓకే, ప్రజల తరపున పోరాడుతూ ఉంటే ఓకే అనిపించేది. కానీ ఇప్పటికీ వాళ్ళలో మార్పు రాలేదు కదా, అది గ్రహించారా? ఇక మా వాళ్ళు మారరు, అనవసరం మనం అని చెప్పేసి. అదేదో మిర్చి సినిమాలో ఉంటుంది కదా, రిపీటెడ్గా ప్రభాస్ని అటాక్ చేయాలి అని అనుకుంటే చివరికి ఆ విలన్ల పక్కన ఒక ఒక అతను ఉంటాడు, అతను అంటాడు వీళ్ళు మారరు, ఇక మనం అనవసరం ఇక్కడ నుంచి జారుకుందాం అన్నట్టుగా. ఆ పరిస్థితి ఏమైనా తలెత్తిందా? సో అట్లాగే ఉంది ఇప్పుడు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రావటం ఏంటి, జిల్లాల్లో పట్టున్న నాయకులు వాళ్ళందరూ కూడా ఒక జిల్లా జిల్లానే శాసించగల నాయకులు, అటువంటి నాయకులే పార్టీని వీడిపోతున్నారంటే అక్కడ ఒక్కపోత ఏ విధంగా ఉందో తట్టుకోలేకపోతున్నారు, అర్థం చేసుకోవాలి. లేదు వాళ్లే తప్పు మేము కరెక్టే అని ఇప్పటికీ అనుకున్నారనుకోండి, దానికి ఎవరు ఏం చేసేది ఏం లేదు. ఇప్పుడు కొంతమంది ఉంటారు విశ్లేషకులు, ఇట్లాంటి వాళ్ళు వీడిపోతే పార్టీకే మంచిది అని చెప్పేసి, ఉన్నప్పుడేమో పార్టీకి బెనిఫిట్ అంటారు, పోయినా కానీ బెనిఫిట్ అని చెప్పేసి అంటారు, అట్లా ఉంటుంది అనమాట. సో ఏది ఏమైనా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితి చాలా చాలా బ్యాడ్ టైం నడుస్తుందేమో బహుశా. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇవైతే ఎన్నైనా తట్టుకోవచ్చులే. కానీ ఒకవేళ కేసులు కనుక వచ్చి మీద పడినాయి అనుకోండి, అప్పుడిక మామూలుగా ఉండదు, ఇక వర్స్ట్ పీరియడ్ నడుస్తుందని చెప్పేసి అనుకోవాలి. మరి చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP లో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఇక శూన్యమేనా, రాజకీయంగా సమాధి అయిపోయినట్ట అని భావిస్తున్నారా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.